బాపట్ల జిల్లా అద్దంకిలో రేపు జరగబోతున్న షర్మిల రెడ్డి రోడ్ షో కార్నర్ బహిరంగ సభను విజయవంతం చేయాలని పిలుపునిచ్చిన అద్దంకి కాంగ్రెస్ అభ్యర్థి అడుసుమిల్లి కిషోర్ బాబు. రాష్ట్రంలో ఎన్నికల ప్రచారంలో భాగంగా రేపు సాయంత్రం ఏపీ కాంగ్రెస్ పార్టీ పీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల రెడ్డి అద్దంకిలో రోడ్ షో, బహిరంగ సభలలో పాల్గొంటారని తెలియజేశారు. రేపు నియోజకవర్గంలోని నలుమూలల నుండి కాంగ్రెస్ పార్టీ మరియు రాజశేఖర్ రెడ్డి అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొని సభను జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు.
సురేష్ రాకూడదు ఇటు.
పిసిసి అధ్యక్షురాలు షర్మిల రెడ్డి గారు రేపు ఈవినింగ్ ఆరు గంటలు ఏడు గంటల మధ్యలో అద్దంకిలో పర్యటన ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా మేదరమెట్ల దగ్గర మేము పార్టీ నాయకులు అందరం వెళ్ళి మేడం గారిని రిసీవ్ చేసుకొని అద్దంకిలో రామ్నగర్ దగ్గర నుండి పాత బస్ స్టాండ్లో పొట్టి శ్రీరాములు విగ్రహం దాకా ర్యాలీ జరుగుతూ ఉంది. అక్కడ మేము ఏర్పాటు చేసిన మీటింగ్ ప్లేస్లో మేడం గారు ప్రసంగిస్తారు. ఈ ఈ సభలో కాంగ్రెస్ పార్టీ అభిమానులు, నాయకులు, కార్యకర్తలు అందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాను.